పశ్చిమ గోదావరి జిల్లాలో క్రైస్తవులకు ఏ సమస్య వచ్చినా మొట్టమొదటిగా గళం విప్పేది APCPA. అది చర్చిలు కూల్చడానికి సంబంధించిన విషయంలోనైనా, క్రైస్తవులకు విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్న తీరుకైనా, క్రైస్తవ పౌరులను ఇబ్బందులకు గురిచేసిన అంశాలలోనైనా, ప్రార్థన మందిరాల మీద, సేవకుల మీద అక్రమంగా జరిగే విచారణకైనా కలెక్టర్ వారిని, ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, క్రింది స్థాయి అధికారులను కలిసి క్రైస్తవ సమస్యలపై మెమొరాండములు సమర్పించడం, మీడియా వేదికగా మాట్లాడటం, ఇలా ఒకటేంటి చాలా కార్యక్రమాలు APCPA ఆధ్వర్యంలో ఇందులో పనిచేసే సేవకులు, పెద్దలు అందరూ ఏకతాటిపై నిలిచి బాధితులకు అండగా నిలబడే విధానం అభినందనీయం. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు రాజేష్ ఖన్నా గారు, యోవేలు రాజు గారు, ఇస్మాయిల్ గారు, రాజ్ కుమార్ గారు వీరితో కలిసి ముందు కొనసాగుతున్న సేవకులు చిత్తశుద్ధితో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన లేకుండా అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళుతున్న వైనం దేవజనుల సమాజానికే ఆదర్శం. ఈ 3 సంవత్సరాల్లో మేము చేసిన కార్యక్రమాలు కనులారా చూచి ప్రభువుని స్తుతించి మాతో కలిసి ఈ మంచి ఏర్పాటులో మీరు ఉంటారని ఆశిస్తూ ఈ విషయాలు మీకు తెలియజేయుచున్నాము.
దైవజనులకి సేవలో ఉపయోగపడే బ్యాగ్స్, అలాగే చలికాలంలో చలి తగలకుండా కోట్స్, అదేవిధంగా అదిగో పాస్టర్ గారికి యాక్సిడెంట్ అయితే అమ్మగారికి ఆపరేషన్ చేయిస్తే ఆర్థిక సహాయం అందించడం, అలాగే ఆయనకి పెరాలసిస్ వస్తే ఆయనకి ఆర్థిక సహాయం అందించాం. అలాగే పాస్టర్ గారి కుమారుడు ఆపరేషన్ చేయించుకుంటే దగ్గర దగ్గర 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించాం. అదేవిధంగా మరి అమ్మగారు కంటి ఆపరేషన్ చేయించుకుంటే ఆర్థిక సహాయం అందించాం. అమ్మగారికి చెయ్యి ఇరిగిపోతే ఆర్థిక సహాయం అందించాం. అదేవిధంగా పాస్టర్ గారు అబ్బాయి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉంటే దరిదాపు ఇరవై అంటే 35,000 రూపాయల ఆర్థిక సహాయం అందించాడు. అలాగే పాస్టర్ గారికి సెల్ ఫోన్ లేకపోతే సెల్ ఫోన్ కొనిచ్చాం.
ఆర్థికపరమైనటువంటి సహకారం ప్రతి దైవజనుడికి మందిరం కట్టుకుంటే ఆర్థిక సహాయం అందించాం. దానియేలు గారి మందిరంలో చోరీ జరిగితే అక్కడికి వెళ్ళి ఆ సమస్యను చూసి దానియేలు గారికి ఆ మైక్ అయి కొనుక్కోవడానికి 10,000 15,000 ఇచ్చినట్టున్నాం. పాస్టర్ గారు హార్ట్ అటాక్తో చనిపోతే కుటుంబం అనాథలైపోతే 70,000 రూపాయల ఆర్థిక సహాయం అందించాం. వరద బాధితులకి ఏపీసీపీఏ టీం అంతా కూడా విజయవాడ వెళ్ళి వరద బాధితులకి సహాయం చేశాం. పాస్టర్ గారి చర్చి నీటిలో మునిగిపోతే ఆయనకి సహాయం చేశాం. అలాగే మరి సమతానగర్ మునిగిపోతే ఆ సమతానగర్ వాసులందరికీ కూడా హెల్ప్ చేసాం ఆకివీడు. అదేవిధంగా క్రిస్మస్కి దైవ సేవకులకి సేవలో ఉపయోగపడే మైక్స్ ఇచ్చాం. సేవా పరిచర్యకి ఉపయోగపడే మైక్స్ ఇచ్చాం. తర్వాత ఈ ఛార్జింగ్ మైకులు కూడా ఇచ్చాం. అంటే గృహ కూటాల్లో మైక్ పట్టుకెళ్లాల్సిన అవసరం లేకుండా అదిగోండి ఛార్జింగ్ మైక్స్ ఇచ్చాం. పాస్టర్ గారికి యాంప్లిఫైర్ లేకపోతే యాంప్లిఫైర్ ఇచ్చాం. ఇటువంటి సహకారాలన్నీ కూడా ఏపీసీపీలో ఉన్నటువంటి సేవకులు నాతో పాటు వాళ్ళ సేవా పరిచర్యలోని కొంత సొమ్మును తీసి సాటి సేవకుడిని ప్రోత్సహించడానికి ఇంత మంచి కార్యక్రమాలు ఏపీసీపీఏ ద్వారా జరుగుతూ ఉన్నాయి. దైవజనులకి బూట్లు కొన్నాం. ఏపీసీపీలో ఉన్నటువంటి సేవకులకి బూట్లు కూడా ఇవ్వడం జరిగింది. స్త్రీలకి శారీస్ ఇవ్వడం జరిగింది. సేవకులకి నా చేతులతో నేను తొడిగాను, మన రాజేష్ ఖన్నా గారు తొడిగారు.
ఇవి కేవలం కొన్ని మాత్రమే. ఇంకా మేము చాలా సేవా కార్యక్రమాలు, మరి దైవజనులకి ప్రోత్సాహ కార్యక్రమంలో మూలంగా చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళాం. ఈ టీం అంతా కలిసి.
అందరికీ వందనాలు.